నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఇప్పుడు మనకున్న పన్నెండు రాశుల వారికి సంబంధించి అందరూ చేసుకునే విధంగా ఏదైనా పరిహారం అంటూ ఉందా?
దీనికి మనకి పంచాంగాల్లో చెప్తుంటారు. సరే, ప్రొఫెషనల్ వాళ్ళు కూడా రకరకాలు చెప్తుంటారు.
హ్మ్.
మరి ప్రాచీనులైన వాళ్ళల్లో పల్లెటూళ్ళ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇవాళ ఏం చెప్పలేదు. రైతులు బాగానే ఉన్నారు, పాత్రలు చేసేవాళ్ళు బాగానే ఉన్నారు, అందరూ బాగానే ఉన్నారు. ఎక్కడో వంద కుటుంబాలు రెండో మూడో దెబ్బలు ఉండేవి. సరే, వాళ్ళు వెయిట్ చేసుకో. మరి ఇటీవలి కాలంలో ప్రతి ఒక్కరి పేరు చెప్పేసరికి నువ్వు చేసుకో. వాడు ఎంతవరకు వెళ్ళిపోయారంటే, ఓ మహానుభావుడు, మీరు ఎన్ని కోట్లు పెట్టి కట్టుకున్న ఇల్లు డైనింగ్ టేబుల్ పైన ఉంటుంది ఫ్యాన్ ఉంటుంది సరే, ఆ ఫ్యాన్ అలా పెట్టకండి, ఆ డైనింగ్ టేబుల్ పైన పద్మాకారంలో చెక్కించుకుని ఆ ఫ్యాన్ దాంట్లో పెట్టుకోండి, లక్షలు కురుస్తాయి అని చెప్పారు.
హ్మ్.
పాపం చేయించాడు ఆయన.
హ్మ్.
భోజనం చేస్తున్న ఫ్యాను పై టాపు నెత్తి మీద పడ్డాయి.
అయ్యే
ఇలాంటి ఎప్పుడు చేయాలి? బిల్డింగ్ కట్టేటప్పుడే చేస్తే ఆ హుక్కు బలంగా ఉంటుంది, ఫ్యాన్ బలంగా ఉంటే సరిపోతుంది. ఇలాంటి డిజైన్లు దేవాలయాల్లో ఉంటాయి.
మధ్యలో చెప్పండి,
దానికి కారణం వేరు. ఇలాంటి వాటిని నమ్మి ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. అమ్మా, పరిహారాలంటూ ప్రత్యేకించి హడావిడి పడక్కర్లేకుండా మీ రాశి ఏమిటి, నక్షత్రం అది కూడా మాట్లాడడం మేము ఉన్నాయి.
అవసరం.
మన వాళ్ళు విశ్వాసనామం, నూట ఎనిమిది శ్లోకాలు, ఏడు నక్షత్రాలు, నాలుగు పాదాలు, ఇది ఎక్కడి నడితే ఎవడూ చెప్పరు. దీనికి ఆధారం ఎక్కడ తెలుసా? మత్స్య పురాణంలో ఉంది, లేదా విష్ణు ధర్మోత్తరంలో ఉంది.
మత్స్యపురాణం.
దాంట్లో చెప్పారు, సూర్యుడు లోపల శివుణ్ణి ఆరాధన చేయొచ్చు, విష్ణువుని ఆరాధన చేయొచ్చు, సూర్యుడిగా ఆరాధన చేయొచ్చు అని చెప్పి చెప్తూ నక్షత్ర పురుష దర్శనము అది ఆధారం పెట్టి వీడి తర్వాత మార్చుకున్నారు పాపం జాగ్రత్తగా. సరే, అలాంటివన్నీ ఏనాడో చెప్పారు. ఇప్పుడు నేను చెప్పబోయేది అతి సులభమైనది పరిహారములు. తప్పనిసరిగా ఇప్పుడు చెప్పబోయే వాటి ఏదైనా చేసుకోండి. వైష్ణవ సాంప్రదాయం ఉందా మీకు? కృష్ణాష్టకము, హరి అష్టకము, కృష్ణ అష్టోత్తరము, లక్ష్మీ అష్టోత్తరము చదవగలిగితే విష్ణు సహస్రనామం. ఈ ఐదు తప్పనిసరిగా రోజు చదువుకోండి. నైవేద్యాలు హడావిడి లేదు, పాలు పళ్ళు పెట్టండి, లేదు వడపప్పు పానకం పెట్టుకోండి.
నైవేద్యం.
లేదండి మా శైవ సాంప్రదాయం అండి, మంచిది. లలితా అష్టోత్తరం చదవండి. లలితా సహస్రం ఉంటుంది, నేను కాదంటలేదు, దాన్ని సులభమైన పద్ధతి చెప్తున్నాను. లలిత అష్టోత్తరం చదవండి, సుబ్రహ్మణ్యాష్టకం చదవండి, పరమశివుల వారి అష్టోత్తరం చదవండి. అంధకాసురుడి శివస్తుతి నుండి మన పుస్తకాల్లో దొరుకుతుంది. ఏ చంద్రచూడ మదనాంతకాశూల పాణి సినిమా పాట అనుకున్నారు, మా పింగిళవారు ఆ రెండు లైన్లు ఎత్తుకుని పాటలు పెట్టుకున్నాడు ఆయన. అది సంగతి సత్యహరిశ్చంద్ర సినిమాలో. అలాగే అది చదువుకోండి. దుర్గాస్తుతి లేదు, విరాట పర్వంలో దుర్గాస్తుతి ఉంది ధర్మక్షేత్రం, అది చేసుకోండి. ఇది లేదండి మాకు ఎలా అయిందండి, సరస్వతి, దక్షిణామూర్తి, ఇలా చిన్న చిన్న స్తోత్రాలు ఉంటాయి, బీజాక్షరాలు వగైరా లేనివి.
లేనివి
తప్పనిసరిగా ఉదయం పూట ఎనిమిది లోపల చేయండి. మీకు వీలైతే అది చదువుకున్న తర్వాత కాఫీ తాగండి. మా వల్ల కాదండి అంటారా, కాఫీ తాగినా చెయ్యండి, ప్రసాదం మాత్రం తర్వాత తినండి, తినే తర్వాత తినండి, ఇది చేసుకోండి.
అదే.
తర్వాత వీలున్నంత వరకు శుక్రవారం సాయంకాలం వీటిల్లో హాయిగా చదువుకుని పూజలు, సరే మీ ఇష్టం, పువ్వులతోట ఇదంతా మీ ఇష్టం, ఎక్కువ చెప్పట్లేదు నేను. చక్కగా ప్రతి శుక్రవారం కనీసం ఒక ముత్తైదుకి పండు తాంబూలం ఇవ్వండి. ఇచ్చేటప్పుడు శనగలతో ఇవ్వండి, నానవేసే పచ్చం మీ ఇష్టం అది. ఇవి చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే క్షేమం కలుగుతుంది. మీకు ఓపిక ఉంటే ఇందాక చెప్పాను ఆదిత్య శయన వ్రతం అని చెప్పి,
అవును.
నక్షత్ర పురుష దర్శనమని, విష్ణు ధర్మోత్తరము, మత్స్య పురాణంలో ఆ మంత్రాలు ఉంటాయి ఒక్కొక్కటి. ఓం ధన్వినే నమః, ఓం శంఖచక్ర గదా పాణినే నమః, ఇలాగే ఉంటాయి మంత్రాలు. అవి తీసుకుని చదువుకోవచ్చు. లేదంటారా ఇంకా సులభం, పొద్దున్నే లేచి సూర్యుడి వంక చూస్తూ మొహం కడుక్కోకండి. అది అయిపోయిన తర్వాత సూర్యుడికి గ్లాసుడు పాలలో కొద్దిగా తేనె వేసి ఒక చిన్న జీడిపప్పు దాంట్లో వేసి స్వామికి నివేదన పెట్టండి. ఆయన అన్నీ చూసుకుంటాడు మన సంగతి. చేత నక్షత్ర గ్రహతారాణం అధిపతి కదా ఆయన.
అవునండి.
ఇన్ని సులభ మార్గాలు వెనకటి రోజుల్లో ఉన్నాయి. అందుకని రుద్రాధ్యాయంలో ఉంది, అదృశ్యం ఉదహార్య, చెరువులకి నీళ్లు తెచ్చుకోవడానికి వీళ్ళ ఆడవాళ్ళు కూడా ఉదయిస్తున్న సూర్యుడిని చూసి నమస్కారం పెడుతున్నారయ్యా అంటే రుద్రాధ్యాయంలో మంత్రం అది. అలాంటిది అదనమాట, అలాంటిది ఉంది. అందుకని మార్నింగ్ వాక్ అంటారు. ఎక్సలెంట్ కాదు, మార్నింగ్ వాక్లో ఆ టైం లోపల సూర్యకాంతి మనకి ఎంత కలిగిస్తుంది ఇదనమాట.
సూర్యకిరణాలు
అన్ని రాసుల వాళ్ళకి కూడా చేసుకోవచ్చు.
అందరూ సులభంగా చేసుకునే
అంటే నేను మిగిలిన తప్పని నేను అంటలేదమ్మా, అవన్నీ చేసుకోలేకపోతున్నారు అందరూ కూడా, వందలు వేలు ఖర్చు పెట్టి. అన్ని సులభమైన మార్గాలు మన పెద్దలు ఎంత బాగా చెప్పారో అన్ని పురాణాల్లో ఏదో ఒక సందర్భంలో ఇలాంటివి వచ్చాయి చెప్తూ. ప్రత్యేకించి నారద, స్కాంద, పద్మ, శివ పురాణాల్లో ఇలా చాలా ఉన్నాయి.
ఇది ఇంత సులభం. ఇక చిట్ట చివరి చెప్తాను. కాస్త చిటికెడు ఉప్పు చేతిలో తీసుకోండి. పొద్దున్న నిద్ర లేవగా నేను తీసుకుని అరచేతులు రెండు రాపాడించండి. అరచేతులు వేడెక్కుతాయి, దులిపేయండి. అద్దంలోకి రెప్ప వాల్చకుండా అర నిమిషం చూడండి. మొహం కడిగేసుకోండి. మళ్ళీ రాత్రి పడుకోబోయే ముందు కూడా ఇదే పని చేయండి. మీకు తెలియని కాన్ఫిడెన్స్ వస్తుంది, నమ్మకం, ధైర్యం వస్తుంది. ఇతర దోషాలన్నీ పోతాయి.
అదే.
ఇది ఇదే వేరే చోట్ల వెళ్ళాను వారానికి రోజు తిడుతుంటారు వీళ్ళు సెంటర్లో. అక్కడ వెళితే యాభై వేలు తీసుకుని ఇచ్చేస్తారు వాళ్ళు. చూసుకోండి, మీ ఇష్టం. నమస్కారం.
చాలా చక్కగా తెలియజేశారు.